అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ vijnana bhairava tantra పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ vijnana bhairava tantra పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ vijnana bhairava tantra.
నా పేరు మిరియాల నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం ఓషో అందించిన విజ్ఞాన భైరవతంత్ర రెండో పుస్తకంలోనే విషయాలను మనం చక్కగా ప్రతిరోజు తెలుసుకుంటూ వస్తున్నాం. గత ఎపిసోడ్లో మనం వేటిని తెలుసుకున్నామో వాటిని ఒక్కసారి గుర్తు చేసుకుని ఈరోజు మరొక సూత్రంలోకి మనం ప్రవేశిద్దాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి సూత్రం జడత్వానికి గల కారణాలు ఏమిటి, వాటి నుండి ఎలా బయటికి రావాలి అనే విషయాన్ని అడగటం జరుగుతుంది. దానికి మనం ఒక పసి బిడ్డ యొక్క స్థితి ఎలా ఉంటుంది, మరి అతను ఎంతో సున్నితంగా ఉంటాడు, మరి ఆ తల్లిదండ్రులకి, మరి ఆ సమాజానికి, మరి ఈ బేరసారాల్లో అతను తన సున్నితత్వాన్ని పోగొట్టుకుంటాడని తెలుసుకున్నాం. అట్లాగే రెండో విషయం, భద్రత కావాలని కోరుకుంటాడు ప్రతి ఒక్కడు కూడా. ఆ భద్రత కోసమే తాను ఎన్నో సృష్టించుకుంటూ ఉంటాడు అని మనం చెప్పుకున్నాం.
ఇక్కడ మనం ఒక ఉదాహరణ కూడా ఇచ్చుకున్నాం. ఒక ధనవంతుడు, ఒక జమీందారు, అతను తను లోపల నుండి బయటకు వచ్చేటప్పుడు, బయట నుండి లోపలికి వచ్చేటప్పుడు కేవలము పరుగు పరుగుతోనే బయటకు వస్తాడు తప్ప అతను ఎవ్వరి వంక చూడకుండా వచ్చేస్తాడు అని మనం చెప్పుకున్నాం. అట్లాగే ముష్టి వాళ్ళ వైపు కూడా మనం చూడకుండానే మనం మన పని చేసుకుంటూ పోతాము. వాళ్ళ వైపు చూస్తే మళ్ళీ మనం వాళ్ళకి ఏదైనా చేయాల్సి వస్తుందేమో అనే అభిప్రాయంతో మన చుట్టూ ఒక పరిధిని గీసేసుకుని మనం వచ్చేస్తూ ఉంటామని మనం ఇలా అనేకమైనటువంటి విషయాలను మనం తెలుసుకున్నాం. మరి విచ్చుకోవటం అనేది జరగాలి. అది లోపల బయట కూడా ఒకేలాగా ప్రవర్తన వచ్చేలాగా మనం చేసుకోవాలి అనేటువంటి విషయాలు మనం నిన్న చెప్పుకున్నాం. ఇవాళ ఇంకొక అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తున్నాం. గతాన్ని ఒక కలలా చూడటం అనేటువంటి అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఇందులో ఒక సూత్రం, ఎక్కడైతే గతించిన ఏదో ఒక సంఘటనని మీరు చూస్తూ ఉంటారో మీ అవధానాన్ని అక్కడ ఉంచండి. మీ రూపం కూడా దాని ప్రస్తుతపు లక్షణాలను పోగొట్టుకుని రూపాంతరం చెందుతుంది. ఎక్కడైతే గతించిన ఏదో సంఘటనని మీరు చూస్తూ ఉంటారో ఆ సంఘటన మీద మీ అవధానాన్ని ఉంచండి, మీ రూపం కూడా ఉంచండి. అప్పుడు అది దాని ప్రస్తుతపు లక్షణాన్ని పోగొట్టుకుంటుంది, రూపాంతరం చెందుతుంది. అయితే ప్రతి సూత్రానికి ముందు మనకి కొన్ని విషయాలను ఇవ్వటం అనేది మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ సూత్రంలోకి ప్రవేశించటానికి ముందు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మనకిస్తాడు. అవి తెలుసుకున్న తర్వాత మనం సూత్రంలో గనక ప్రవేశిస్తే అందులో ఉన్నటువంటి విషయాలను మనం చాలా తేలిగ్గా అర్థం చేసుకోగలుగుతాం. ఇక్కడ జార్జ్ గుర్జీఫ్ని గురించి చెప్తాడు. అతను ఏం చెప్తాడంటే, తాదాత్మ్యత మాత్రమే పాపం అంటాడు. అంటే వాక్యం చాలా చిన్నగానే ఉంటుంది, కానీ దీనికి అర్థాన్ని మనం తెలుసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది అది ఎంత విశిష్టమైనటువంటి వాక్యము అనేది మనకు అర్థమవుతుంది. అంటే చూడండి, ఒక విషయం పట్ల మనం పూర్తిగా దానితోనే ఉన్నామనుకోండి, అదే విషయంతో ఏకమై ఉన్నామనుకోండి, అదే పాపం అవుతుంది. అంటే మీరు ఏదైనా ఒక పని చేశారు, ఆ పని పాపంగా అంటే చెడ్డ పనిగా ఎప్పుడు మారుతుంది అంటే, మీరు దాని మీదే మీ ఏకాగ్రతని, దృష్టిని ఉంచినప్పుడే జరుగుతుంది. అలా లేకుండా ఉన్నప్పుడు మీకు దాని తాలూకు పాపం అనేది మీకు అంటదు. ఇది చాలా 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 ముఖ్యాతి ముఖ్యమైనటువంటి విషయం. మన నిత్య జీవితంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా అంత ముఖ్యమైనటువంటి విషయంగా మనకి తెలియచేయటం అనేది జరుగుతుంది అన్నమాట. దీని గురించి మనం కొంచెం వివరణాత్మకంగా తెలుసుకుందాం. ఎలా అంటే, నాకు బాల్యం ఉంది. పోనీ ఒక వ్యక్తికి అనుకుందాం. బాల్యం ఉంది, యవ్వనం ఉంది, వృద్ధాప్యం ఉంది. బాల్యం మధ్యలో కౌమారం కూడా పెట్టుకోవచ్చు. బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, ఇట్లా మనిషి జీవితం ఎన్నో దశలు కదా. ఈ దశల్లో మీరు ఏ వయసులో ఉన్నా కూడా మీరు ఏం చేస్తారు అంటే మీ గతంతో ఏకీకరణమై ఉంటారు. ఇప్పుడు చూడండి, ఒక యవన కాలంలోకి వచ్చినటువంటి ఒక వ్యక్తిని తీసుకోండి. అతను ఏం చేస్తాడు? తన బాల్యంలో ఏం జరిగినాయో వాటిని జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉంటాడు. అంటే గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు. దానితో ఏకమైపోయి ఉంటాడు. గుర్తుకు తెచ్చుకోవటమే కాదు, దానితో ఏకమైపోతాడు. అదే తాదాత్మ్యత అంటాడు. అంటే ఎప్పుడో జరిగిపోయినటువంటి ఒకానొక సంఘటన, ఆ సంఘటన ఏదైనా కావచ్చు. అది బాధను కలిగించేది కావచ్చు, సంతోషాన్ని కలిగించేది కావచ్చు, లేకపోతే మీకున్నటువంటి మీ లోపలి భావాల్లో ఈర్ష్య, ద్వేషం, పగ, ప్రతీకారం, అరిషడ్వర్గాలు, కామక్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాలు, ఏ ఒక్క విషయమైనా కావచ్చు. దానితో మీరు ఏకీకరణం అయిపోతున్నారు. అంటే ఒక సంఘటన మీకు బాల్యంలోది గుర్తొస్తే ఆ సంఘటనతో ఇప్పుడు కూడా మీరు ఏకీకృతం అవుతున్నారు. అది ఎప్పుడో జరిగిపోయినటువంటి సంఘటన, ఇప్పుడు జరగట్లేదు. కానీ మీరు ఎలా తీసుకుంటున్నారు అంటే ఆ సంఘటన ఇప్పుడే ఇక్కడే తాజాగా నూతనంగా జరిగితే ఎలాగైతే తీసుకుంటామో అలాగ నీవు ఆ సంఘటనని తీసుకుంటున్నావు. అది ఏ విషయమైనా కావచ్చు. అట్లాగే ఇంకా కొంచెం అంటే ఒక్కొక్క వయస్సు వాళ్ళు ఒక్కొక్క రకంగా ఉండొచ్చు కదా. అంటే బాల్యంలో ఉన్నవాళ్ళు, బాల్యంలో అంటే 9 సంవత్సరాల వరకు, పోనీ 7 సంవత్సరాల వరకు బాల్యం చెప్పుకోవచ్చు. అక్కడి నుంచే కౌమారం చెప్పుకోవచ్చు, యవనం చెప్పుకోవచ్చు, వృద్ధాప్యం చెప్పుకోవచ్చు. ఒక 40 ఏళ్లవాడు తన బాల్యంలోకి వెళ్ళొచ్చు, లేదా తన యవ్వనంలోకి వెళ్ళొచ్చు, లేదా తన భవిష్యత్తుకు కూడా వెళ్ళవచ్చు.
తన భవిష్యత్తుకి కూడా వెళ్ళవచ్చు. తన భవిష్యత్తుకి వెళ్ళినప్పుడు కూడా దానితో తాదాత్మ్యం చెందే ఉంటున్నాడు. ఎప్పుడైతే ఈ తాదాత్మ్యత చెందుతావో అప్పుడే నీకు దాని నుండి ఒకానొక ఫలితం అనేది వస్తుంది. అదే కర్మ. ఆ కర్మ యొక్క ఫలితాన్ని నువ్వే సృష్టించుకుంటున్నావు. అది జరిగింది ఒక్కసారే. బాల్యంలో లేదా యవ్వనంలో నిన్ను ఎవ్వరో ఒక్కసారే అవమానించారు. కానీ నీవు ఆ అవమానాన్ని ఇప్పుడు కూడా తలుచుకుని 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 దానితోనే నీవు ఏకీకృతమై ఉంటున్నావు. ఆ ఒక్కసారి జరిగినటువంటి అవమానానికి కావలసినటువంటి ఫలితం ఏదైతే ఉందో అది కాకుండా నీవు దాన్ని 100 రెట్లు, 1000 రెట్లు, ఎన్ని రెట్లు వీలైతే అన్ని రెట్లు పెంపొందింప చేసుకుంటున్నది ఎవరు? నీవే. ఇదే ఇక్కడ తాదాత్మ్యత మాత్రమే పాపం అని ఒకే ఒక్క ముక్క చెప్పటానికి గల కారణం. బాల్యంలో ఉన్నవాడు భవిష్యత్తులోకి చూడవచ్చు, అక్కడ ఏకీకృతం అవ్వచ్చు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాడు తన బాల్యంలోకి వెళ్ళి అక్కడ ఏకీకృతం కావచ్చు, యవ్వనంలోకి వెళ్ళి ఏకీకృతం కావచ్చు. యవ్వనంలో వాడు అటు బాల్యంలోకి వెళ్ళవచ్చు, అటు వృద్ధాప్యంలోకి వెళ్ళవచ్చు, ఎట్లాగైనా కావచ్చు. నీ గతించిన జీవితం, రాబోయే జీవితాల్లో జరగబోయేటువంటి విషయాల పట్ల నీవు మళ్ళీ దాన్ని గుర్తు చేసుకుని అటువంటి స్థితిని నీవు అనుభవిస్తున్నావు, అది పాపము. మరి ఇప్పుడు ఏం చేయాలి? మీ గతాన్ని ఒక చలనచిత్రంలాగా సాక్షిగా చూడగలగాలి. ఇది అత్యంత కీలకమైనటువంటి విషయము. సాక్షిగా చూడగలగాలి అంటే ఇప్పుడు మనం ఒక చలనచిత్రం అంటే ఒక మూవీ లేదా ఒక సినిమా వెళ్ళాం, సినిమాకి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆ తెర మీద ఒక హీరో ఉంటాడు, ఒక హీరోయిన్ ఉంటుంది, ఒక విలన్ ఉంటాడు. ఏదైనా జరుగుతుంది, ఒక విలన్ వచ్చి ఒక హీరోయిన్ ఏడిపిస్తూ ఉంటాడు. ఆ ఏడిపిస్తూ ఉన్నప్పుడు హీరో అక్కడేమీ లేడు. అప్పుడు నీవు వెళ్ళి ఆ విలన్ని చితక్కొట్టి నువ్వు హీరోయిన్ని కాపాడుతున్నావా? లేదు కదా. నువ్వేం చేస్తున్నావు? కేవలం సాక్షితత్వంగా చూస్తూ ఉన్నావు. అదేవిధంగా నీ గత జీవితాన్ని లేదా భవిష్యత్తుని నీవు సాక్షిగా చూడగలగాలి. నిన్ను గతంలో అవమానించినా, నిన్ను గతంలో పొగిడినా, నీకు గతంలో ఏది జరిగినా దానిని నీవు గతంతో మొదలుపెట్టి గతాన్ని గమనిస్తూ దాని నుంచి మిమ్మల్ని మీరు గుర్తింపు లేకుండా చేసుకోవాలి. అంటే గతం మొత్తం తొలగించుకునేటువంటి అవకాశం ఎక్కడుంది? కేవలం మన దగ్గరే ఉంది.
అంటే గతం మనం ఏం చేస్తున్నాం? గతాన్ని మోసుకుంటూ వస్తున్నాం. పోనీ ఆ గతంలో ఒక్కసారి జరిగిన దాన్ని అంతే అంత మాత్రమేనా? కాదు. ఎప్పుడో ఒక ఆపరేషన్ జరిగింది అనుకున్నాం. అంటే భౌతిక జీవితంలో ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే నీ శరీరంలో ఎక్కడో ఒక ఆపరేషన్ జరిగింది. అది ఎంత జరిగింది, ఎంత జరిగింది, ఎంతమంది డాక్టర్లు గుమిగూడారు, అదేదో తెలుసుకోలేకపోతున్నారు, అది ఎప్పటికో డాక్టర్లందరూ కలిసి కనిపెట్టారు. ఆ తర్వాత 8 గంటలో 10 గంటలో నాకు లోపలికి తీసుకుని వెళ్ళి ఆపరేషన్ చేశారు. ఇది జరిగింది అన్నది ఒకే ఒక్కసారితో జరగటంతో అయిపోయింది. దాన్ని నీవు అలా విడిచిపెట్టేయగలిగితే నీకు ఏమాత్రము ఇది తరువాతి జీవితానికి నీవు తెచ్చుకోవు. కానీ అదే విషయాన్ని నువ్వు ఒకళ్ళ దగ్గర, 10 మంది దగ్గర, 100 మంది దగ్గర ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు నువ్వు గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని నీవు దానితో ఏకీకృతం అయిపోతూ వస్తున్నావో అదే నీకు వందింతలే వేయింతలే తిరిగి వస్తుంది. కాబట్టి దీని నుంచి మిమ్మల్ని మీరు గుర్తింపలేకుండా చేసుకోవాలి. ఇది తేలికైన విషయం కాకపోవచ్చు, కానీ అసాధ్యం కాదు అని చెప్తాడు. కాబట్టి మీ సాక్షితత్వం, ఆ చైతన్యం అన్నది శాశ్వతమైనది, శాశ్వతమైనది. అందుకనే ఆ కాలంలో జరిగే ప్రతి సంగతి కూడా ఒక కలలాగా అయిపోతుంది. ఇక్కడ కళను గురించి తీసుకొస్తున్నాడు మనకి. ఈ కళను గురించి ఏం చెప్తున్నాడంటే, రాత్రి నిద్రించినప్పుడు మీకు గాఢ నిద్ర సమయం ఉంటుంది. ఆ గాఢ నిద్ర తరువాత మీకు కలలు అనేవి వస్తాయి. ప్రతి ఒక్కళ్ళకి ఒక్కసారి జీవితంలో ఒక్కసారైనా కల రాకుండా ఉండని మనిషి ఉండడు. ఆ కలలో మనం ఏమవుతున్నాము? కల వచ్చింది, నీవు నిద్ర లేచిన తర్వాత నీకు ఆ కల ఒక్కొక్కసారి గుర్తుంటుంది, ఒక్కొక్కసారి నీకు గుర్తుండదు కదా. పిల్లలు కూడా ఉంటారు, ఆ పిల్లలకు కూడా కలలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి మనకి భయాన్ని కలిగించే కలలు వస్తాయి చూడండి. కల నుంచి మనం బయటకు వచ్చేస్తాము, కానీ దాని తాలూకు భయం, ఈ గుండె కొట్టుకోవటం, మనకి చెమట్లు పట్టేయటం అనేది మనం కొన్నిసార్లైనా మనమైనా అనుభూతి చెంది ఉండొచ్చు, లేదా మన ఇంట్లో వాళ్ళైనా అనుభూతి చెంది ఉండొచ్చు, మీ స్నేహితులైనా మీతో ఆ అనుభూతిని పంచుకుని ఉండొచ్చు గాక. ఓకే, ఇక్కడ ఆ కల ఉదయం లేవగానే ఏమని అనుకుంటారు? ఓ, అది నాకు వచ్చిన కల, అరే మంచి కల అనుకోండి, అబ్బా ఆ కల నిజమైతే ఎంత బాగుండు అనుకుంటారు. అదే చెడ్డ కల అయితే ఏమనుకుంటారు? అబ్బబ్బబ్బబ్బా ఏం బాబా అసలు ఏం కళ్ళు అటువంటి పిచ్చ పిచ్చ కళ్ళు వస్తున్నాయి అని మనం అనుకుంటూ ఉంటాం. అంటే ఆ కలలో నీవు దానితో ఎలా ఉంటున్నావు అంటే, కల అయిపోయింది, నీకు ఉదయం వచ్చేసింది, అంటే తెల్లవారింది, నువ్వు నిద్ర లేచావు. ఇప్పుడు ఈ కలకి నీకు ఖాళీ ఉంది.
ఆ ఖాళీ ఉంది కాబట్టి నీకు ఏమీ కల అయిపోయిన తర్వాత మళ్ళీ నీవు నీ నీ కార్యకలాపాల్ని నువ్వు చేసేసుకోగలుగుతున్నావు. అంటే ఇప్పుడు ఆ ఖాళీ ఎలాగైతే ఉందో, అంటే ఆ రాత్రి కలకి నిద్ర లేచిన తర్వాత నీ స్థితికి మధ్యలో ఏ ఖాళీ అయితే ఉందో, గతాన్ని కూడా నీవు అలా ఒక కలలా చూడగలగాలి. గతాన్ని ఒక కలలా చూడగలగాలి. అప్పుడు గతమంతా కూడా నీకు ఒక స్మృతి మాత్రమే అవుతుంది. మరి ఈ పిల్లలు, పెద్దలు కలల్లో భయాలు కొన్ని క్షణాలు బయటకు వస్తారు. తర్వాత ఆ భయం ఉండదు. ఇవన్నీ రకరకాలైనటువంటి స్థితులు కలుగుతూ ఉంటాయి. వాటిని అన్నింటిలో నీవు తాదాత్మ్యత చెందకుండా ఉండగలగాలి. అంటే దానితో నీవు ఏకం అవ్వకుండా ఉండగలగాలి. మనం ఏకమవ్వటంలో మామూలుగా ఏకమవ్వము. అది ఆ క్షణమే అప్పటికప్పుడే జరుగుతుందా అన్నంతగా మనం ఏకమైపోతున్నాం కాబట్టే నీకు ఆ తాదాత్మ్యతే మహాపాపం అంటాడనమాట. ఇక్కడే చూడండి, మరి జగత్ స్వప్నం బ్రహ్మసత్యం అనేటువంటి ఒక లోకోక్తి ఉంది కదా. అంటే ఆదిశంకర్లు చెప్తాడు, అట్లాగే నాగార్జున కూడా చెప్తాడు, జగత్ స్వప్నం బ్రహ్మసత్యం అంటారు. అంటే వాళ్ళు ఏమని చెప్తున్నారంటే లోకం నిజంగా ఒక కళ అంటారు. కళ అంటారు. మరి నిజానికి అది కళ అవుతుందో చెప్పండి? ఆదిశంకరాచార్య చెప్పాడు, నాగార్జున కూడా చెప్పాడు, ఈ జీవితం ఒక కళ. నేనున్నానా లేదా? అబ్బా గిల్లుకున్నా, ఉన్నానా లేదా? మరి నేనున్నాను. నాకు నా ఇల్లు ఉందా లేదా? నా ఆస్తి ఉందా లేదా? నా చదువు ఉందా లేదా? నా ఉద్యోగం ఉందా లేదా? నా భార్య పిల్లలు ఉన్నారా లేరా? అన్నింటిలో నేను వ్యవహరిస్తున్నానా లేదా? అక్కడ ఉద్యోగంలోంచి తీసేస్తే ఇక్కడ దుఃఖపడుతున్నానా లేదా? ప్రమోషన్ వస్తే సంతోషపడుతున్నానా లేదా? ఒక కారు కొనుక్కుంటే ఆనందపడుతున్నానా లేదా? లేదా కొనుక్కోకపోతే దుఃఖపడుతున్నానా లేదా? మరి ఈ దుఃఖము, ఈ సుఖము, ఈ కష్టము, ఈ బాధ, ఈ నష్టము, వీటిని అన్నింటితో నేను జీవిస్తూ ఉన్నప్పుడు జగత్తు అంటే ఈ ప్రపంచం స్వప్నం ఎలా అవుతుంది? ఈ ప్రపంచం స్వప్నం ఎలా అవుతుంది? ఇది కళ అని నేను ఎలా అనుకుంటాను? గిల్లుకుంటే నాకు నొప్పి తెలుస్తోంది. ఎవడో నాకు డబ్బులు ఎగ్గొడితే నాకు ఆ బాధ, ఆ నొప్పి నాకు తెలుస్తోంది. ఆ లోటు, ఆ డబ్బుతో నేను చేసుకోవాల్సినటువంటి పనులు నాకు ఆగిపోతూ ఉన్నాయి. మరి అది నేను కళ అని ఎలా అనుకోవాలి? నేను నా భౌతిక దేహం నాకుంది, కనిపిస్తోంది కదా, నా శరీరం నాకు కనిపిస్తోందిగా.
నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కనిపిస్తున్నారు కదా! మరి కనిపిస్తూ ఉన్నప్పుడు దీన్ని నేను స్వప్నం అని ఎలా అనుకుంటాను? ఏ వాళ్ళు ఏమైనా మూర్ఖులా? మూఢత్వంతో ఉన్నారా వాళ్ళు ఈ మాట చెప్పటానికి అని సూటిగా ప్రశ్నిస్తాడు ఓషో. వాళ్ళు ఏమైనా మూర్ఖులా? మూఢత్వంతో ఈ మాటను చెప్తున్నారా అంటే కానే కాదు. వాళ్ళు దేన్ని దర్శించారు అంటే జరిగిపోయినటువంటి ప్రతి ఒక్కటి కూడా అది కలగానే భావించారు. అయిపోయింది. సాక్షులు అయ్యారు. సాక్షితత్వంతో ఉన్నారు. అంటే ఎదుట కనిపిస్తూ ఉంటుంది, ఏది జరుగుతూ ఉన్నా చూస్తూ ఉంటా. ఇంకా చెప్పాలంటే ఒక 10 అంతస్తులు లేదా ఒక 20 అంతస్తులు పైకి టెర్రస్ పైకి ఎక్కండి. ఆ పైనుంచి కింద రోడ్డు మీద జరుగుతూ ఉన్నటువంటి విషయాలని మీరు చూస్తూ ఉన్నారు అనుకోండి. ఆ పైనుంచి మీరు కిందకి చూస్తూ ఉన్నప్పుడు కింద సైకిల్ మీద వెళ్ళే చిన్న పిల్లాడు ఉండొచ్చు, లేకపోతే ఇంకొకడు ఉండొచ్చు. ఒకడు ఒకడిని ఒక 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 వెహికల్ ఇంకో వెహికల్కి గుద్దుకుంది అనుకోండి, కింద పడ్డాడు, ఈ పిల్లాడికి ఏదో గాయమైంది, ఏడుస్తూ ఉన్నాడు, లేకపోతే ఇంకోటి జరిగింది, లేకపోతే ఇంకొక విషయం జరుగుతుంది రోడ్డు మీద. అవన్నీ మీరు ఎలా చూస్తున్నారు? పైన 25 అంతస్తుల పైన టెర్రస్ మీద నిలబడి మీరు అర్రే అని కిందకు వచ్చేస్తున్నారా? కిందకొచ్చి అక్కడ జరిగినటువంటి ప్రతి ఒక్కదాన్ని మీరు సరిచేస్తున్నారా? లేదు కదా. అంటే అక్కడ ఎలా ఉన్నారు? మీరు ఒక సాక్షిగా అయ్యారు. మీరు మీ జీవితం పట్ల కూడా ఒక సాక్షితత్వంతో ఉండగలగాలి. ఈ లోకం మాయా భ్రాంతి అని పిలువబట్టానికి కారణం ఇదే. ఈ లోకం అబద్ధం అని కాదు, కానీ మీరు సాక్షులుగా కావాలి. జరిగే ప్రతి ఒక్కదాన్ని మీరు చూస్తూ ఉండగలగాలి. దానితో మీరు మమైకం కాకూడదు. అందుచేతనే వాళ్ళు జగత్ స్వప్నం బ్రహ్మ సత్యం అని చెప్పటానికి కారణం అదే. స్వప్నం అంటే నీవు సాక్షిగా అవ్వు. వాళ్ళు సాక్షులుగా అయ్యారు. జరిగే ప్రతిదాన్ని వాళ్ళు చూడగలిగేటువంటి శక్తి వాళ్ళకు వచ్చింది. నీకు కూడా ఆ శక్తిని, నీవు కూడా ఆ శక్తిని సంపాదించుకోవచ్చు. నీకు కూడా ఆ శక్తి వస్తుంది. ఎప్పుడు పూర్తి ఎరుకతో జాగృతితో సాక్షిగా అవ్వగలిగితే నీ మొత్తం జీవితం అంతా కూడా ఒక కలలాగా అయిపోతుంది. కానీ మనం అట్లా అవ్వట్లేదు, దానితో తాదాత్మ్యం చెందిపోతూ ఉన్నాము. తాదాత్మ్యతే మహాపాపం అంటానికి గల కారణం ఇదే. జీన్ జాక్విన్ రౌజియు అనే ఆయనంట కన్ఫెషన్స్ అనేటువంటి ఒకానొక పుస్తకాన్ని రాస్తాడట. అది చాలా ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ఒకానొక పుస్తకంగా మారుతుందట అది.
అయితే చూడండి, ఆ పుస్తకాన్ని రాసినప్పుడు అతను ఏం చేస్తాడంట, మొట్టమొదటిసారిగా అని చెప్తాడు. లోకంలో మొట్టమొదటిసారిగా అతనట తాను తన జీవితంలో చేసినటువంటి అన్ని పాపాలను, పాపం అంటే చెడ్డ పనులు ఏవైతే ఉంటాయో అన్ని విషయాలని కూడా ఆ కన్ఫెషన్స్లో రాస్తాడంట. రాసి అతను ఏం చేస్తాడు, ఇంకా పైగా తాను చెయ్యనటువంటి పనులని కూడా, పాపపు పనులని కూడా కొన్ని చేర్చాడు అనేటువంటి విషయం కూడా అక్కడ ఉంటుందన్నమాట. అంటే మొట్టమొదటిసారిగా తాను ఏమేమి తప్పులు చేశాడో, ఏమేమి ఇతరులకు అపకారం చేశాడో, ఏమేమి చెడ్డ పనులను చేశాడో వాటిని అన్నింటినీ కూడా అతను ఒక పుస్తకంగా రాసేశాడు. రాసేసి అతను ఏం చేస్తాడంటే, ఓహో, లోకంలో నేనే మొట్టమొదటిసారిగా ఇన్నింటిని ఒప్పుకుంటూ ఉన్నటువంటి వాడిని నేనే, కాబట్టి ఇది ఈ పుస్తకం ద్వారా నేను గుర్తింపు పొందుతాను చూడండి, లోకంలో మొట్టమొదటి వ్యక్తిగా, ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తిగా అన్ని పాపాలను ఒప్పుకున్నటువంటి వాడిగా నేను గుర్తింపు పొందుతాను అని అనుకుంటాట అతను. ఇంకా పైగా ఏం చేస్తాడంట అతను, ఈ విషయాల్ని అరే పుస్తకంగా రాసిన తర్వాత ఈ పుస్తకాన్ని అందరూ చదువుతారో చదవరో, కాబట్టి పెద్ద పెద్ద సమూహాలను ఏర్పాటు చేసి వాళ్ళకందరికీ కూడా పెద్ద సభలను ఏర్పాటు చేసి ఎంతో గొప్ప గొప్ప వాళ్ళని అందరినీ కూడా పిలిచి అక్కడ కూర్చోబెట్టి తాను రాసినటువంటి ఆ పుస్తకంలో ఉన్నటువంటి అన్ని పాపాల యొక్క చిట్టాని విప్పేసి చదువుతూ తాను తాదాత్మ్యం చెందుతూ వాటితో ఏమని అనుకుంటాడంటే, ఈ సభ పూర్తయ్యేటప్పటికీ ఏదో ఒక అద్భుతం జరిగిపోయి తనను అందరూ కూడా ఎక్కడికో ఆకాశానికి ఎత్తేసి, లేదా ఒక పెద్ద బిరుదుని ఇచ్చేసి, లేదా ఒక మెమంటోని ఇచ్చేసి, ఒక అద్భుతమైనటువంటి ప్రపంచంలోనే ప్రసిద్ధి పొందినటువంటి ఒకానొక ఒక వ్యక్తిగా ఒక గుర్తింపుని ఇచ్చేస్తారు అని అనుకుంటాట. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే అది పూర్తయ్యేటప్పటికి అందరూ ఎంతో అసహనంగా తయారవుతారంట. ఏమిట్రా బాబు ఈ అని. అయితే అయిపోతుంది. అక్కడ ఇతను అనుకున్నటువంటిది ఏమీ జరగలేదట. ఇతనికి అప్పుడు దుఃఖం వచ్చేస్తుందంట. అరేంటి మొట్టమొదటిసారిగా నేను నా అన్ని పాపాలన్నీ కూడా నేను రాసేసిన తర్వాత కూడా నాకు ఎందుకు దొరకలేదు, ఎందుకు గుర్తింపు పొందలేదు అని అనుకుంటాట. అసలైన విషయం ఏంటంటే, నువ్వు రాసావు, కానీ నువ్వు ఏం పాపం చేసావు అంటే నేను గుర్తింపు పొందాలి అనేటువంటి ఒక్క విషయం ఉంది చూసారా, అదే నువ్వు చేసినటువంటి పెద్ద పాపం అంటాడు. మూలమైనటువంటి పాపం అదే. అంటే కాలంలో జరిగేటువంటి వాటిల్లో ఏకం కావటమే. కాబట్టి అతను చేసిన ఒకే ఒక పెద్ద తప్పు గుర్తింపు పొందటం అనేటువంటి పాపము. కాబట్టి నీవు ఎలా ఉండాలి అంటే కాలంలో జరిగేది అంతా కూడా ఒక కలలాగా చూడాలి. దాని నుండి నువ్వు వేరు అయ్యేదాకా, దానిలో తాదాత్మ్యత కాకుండా ఉండే వరకు, అప్పటిదాకా నీకు పరమానందం అంటే ఏమిటో తెలియదు. ఏకీకరణం. ఏకీకరణం అంటే ఒక్కటే అవటం, దుఃఖం గుర్తింపు లేకుండా పోవటం, అది ఏది ఉండకూడదు. నాకు గుర్తింపు కావాలి, నాకు ఇది కావాలి, వాటితో ఏకమవ్వటం అనేటువంటిది లేకుండా ఉన్నప్పుడు, నువ్వు సాక్షితత్వంతో ఉండగలిగినప్పుడు ప్రతి ఒక్కదాని పట్ల గతం, వర్తమానం, భవిష్యత్తు కదా. గతానికి ఇవాళ భవిష్యత్తు, ఈ వర్తమానానికి రేపు ఉంది కదా, అది భవిష్యత్తు ప్రస్తుతానికి, కానీ అది గతంగా మారిపోతుంది. అందుకని ఈ గతం, వర్తమానం, భవిష్యత్తుల్లో నీవు వర్తమానంలో ఉండాలి. గతాన్ని సాక్షితత్వంతో చూడు, భవిష్యత్తును కూడా నువ్వు సాక్షితత్వంతో చూస్తూ ఉండు. ఈ తరువాత ఎపిసోడ్ చాలా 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 ముఖ్యమైనటువంటి ఎపిసోడు. కాబట్టి అందరూ దాన్ని వీక్షించాలని, మిమ్మల్ని మీరు మార్చుకోవాలని నేను మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఈ ఎపిసోడ్ని నేను ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.